అయ్యకు అప్పకు పుట్టారు కాబట్టి వెంకటప్ప శివయ్య వీరి ఇరువురికి జన్మించినటువంటి మోహిని అవతారంలో ఉన్నటువంటి మహావిష్ణువుకి శివుడికి జన్మించినటువంటి వారు ఈ అయ్యప్ప స్వామి వారు. ఈ అయ్యప్ప స్వామి వారికి పద్దెనిమిది అవతారాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిదో అవతారమే కలిలో బ్రహ్మచారిగా ధర్మశాస్త్రగా ఉన్నారు. గత పదిహేడు జన్మల్లోనూ స్వామివారు అయ్యనారప శాస్త్ర, కాలశాస్త్ర, వీరశాస్త్ర, క్షిప్రశాస్త్ర, బాలశాస్త్ర, యోగశాస్త్ర, కిరాతశాస్త్ర, జ్ఞానశాస్త్ర, శిల్పశాస్త్ర, అజారూఢ శాస్త్ర, జగన్మోహన సుందర శాస్త్ర, అయ్యనారప్ప శాస్త్ర, అపూర్వ శాస్త్ర అని అవతారాలతో ఒక పదిహేడు అవతారాలతోనూ ఈ ఒక అవతారంలో బ్రహ్మచారిగాను గత పదిహేడు అవతారంలోనూ పూర్ణ, పుష్కల, ప్రభ, శ్రీమదన, శ్రీవర్ణిని అనే ఐదుగురు దేవీలతోనూ, శుభకీర్తి అనే ఒక గాంధర్వ వివాహం చేసుకున్నటువంటి ఒక అమ్మవారితోనూ, సత్యగన్ అనే ఒక కొడుకుతోనూ గత జన్మలలో ఇప్పుడు ఎలా దశావతారాల్లో అన్ని అవతారాలు ఉంటాయి, స్వామివారికి కూడా అన్ని అవతారాల్లోనూ ఇలాంటి వృత్తాంతాలతో ఉన్నాయి. ఆఖరికి కలిలో ఉన్నటువంటి శబరిమలలో ఉన్నటువంటి స్వామివారు మాత్రం బ్రహ్మచారిగా స్వామివారు ఉన్నారు. వీటన్నిటినీ బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు తిరుపతిలో జీవకోన అనే ఒక ప్రాంతంలో కపిల తీర్థానికి దగ్గరగా తిరుమల దేవస్థ తిరుమలకు వెళ్తూ ఉండగా ఉన్నటువంటి జీవకోన అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో ఈ పద్దెనిమిది అవతారాల దేవాలయం నిర్మించారు. ఎవిడెన్స్గా కూడా ఉన్నాయి, అందరూ వచ్చి అక్కడ చూడవచ్చు కూడాను.